Hi friends, welcome to my channel SS property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్క వీడియో మీకు సెండ్ అవుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది బాంబే హైవే. ఈ బాంబే హైవే నుండి మనకు 2 కిలోమీటర్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. 3 ఎకర్స్. ఇది బాంబే హైవే. బాంబే హైవే నుండి సబ్ రోడ్ అండి. ఈ సబ్ రోడ్డుకు నుండి 1 కిలోమీటర్ వెళ్ళాలండి ల్యాండ్ వచ్చేసి. ఇది సబ్ రోడ్. ఈ సబ్ రోడ్ దిగినాక జహీరాబాద్ లోపలికి వెళ్తాము. ఈ జహీరాబాద్ లోపలికి వెళ్ళి స్ట్రేట్ వెళ్ళాక మనం రైట్కు మళ్ళాలండి. ఇది సబ్ రోడ్. ఇది కనబడుతుంది కదా, ఇది బాంబే హైవే సబ్ రోడ్ అండి. ఇక్కడ మళ్ళుతున్నాము. ఇది జహీరాబాద్కి వెళ్తుంది. ఇది జహీరాబాద్ లోపలికి వెళ్తుంది. ఈ జహీరాబాద్ లోపలికి వెళ్ళే దారిలో మనకు రైటుకు మళ్ళాలి. రైటుకు మరితే మహీంద్రా వెనకాలకెళ్ళి ఉంటుందండి ఈ దారి. ఇది మహీంద్రా వెనకాలకెళ్ళి ఉంటుంది దారి ఇది. ఈ నుండి 1 kilometres land, 3 acres land సేల్కి వచ్చిందండి. అగ్రికల్చర్ కూడా పని ఇస్తుంది, ఫామ్ హౌస్ కూడా పని ఇస్తుంది. మనకు జహీరాబాద్కు దగ్గరలో ఉన్నది కాబట్టి వెంచర్ కూడా బాగా సూటబుల్ ఉన్నదండి. ఎందుకంటే ఇక్కడ పక్క ఇది మహీంద్రా అండి. ఈ మహీంద్రా వెనకాలకెళ్ళి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇది బ్యాక్ సైడ్, ఇది గేటు, మహీంద్రా బ్యాక్ సైడ్ గేట్ ఇది. ఇది ల్యాండ్ వచ్చేసి ఈ రకంగా ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి స్క్వేర్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మనకు జహీరాబాద్ దగ్గరలో ఉన్నది కాబట్టి. ఇది 1 CR 50 lakhs అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది, క్లియర్ టైటిల్ అండి. రైతు దగ్గర ఉంది ల్యాండ్ వచ్చేసి. ఇది డాట్ రైతు దగ్గరనే ఉంది. చౌపాన్, పచ్పాన్, కాసరా, ఆర్వార్, పాణి అన్ని క్లియర్ ఉన్నాయండి. మేము అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసే మనం ఈ ల్యాండ్ వీడియో పెడతాము. ఇది మన సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మున్సిపాలిటీ కిందికి వస్తుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు జహీరాబాద్ నుండి 2 కిలోమీటర్స్ అవుతుంది. సంగారెడ్డి ఓవర్ నుండి 85 కిలోమీటర్స్ అవుతుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది హైదరాబాద్ ఓవర్ నుండి బీటీ రోడ్డు ఫస్ట్ బిట్ ఉంటుంది, స్క్వేర్ బిట్. ఇది బీటీ రోడ్ అండి. ఈ బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది, స్క్వేర్ బిట్ ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి రోడ్ ఫేస్ కూడా బాగుందండి. మనకు వెంచర్ చేసుకునే పని ఇస్తుంది, ఫామ్ హౌస్ చేసుకునే పని ఇస్తుంది. మనం ఏదైనా కంపెనీ పెట్టుకున్నాలంటే కూడా జహీరాబాద్ దగ్గరనే కాబట్టి ఈ రకంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి.